ఏం రికార్డు ఉంది, ఏం రికార్డు ఇస్తున్నారు? అవును, డిలే వచ్చింది. నువ్వు ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత నీది, రికార్డ్స్ ఇవ్వాల్సిన బాధ్యత నీది.
ఏంటి?
వర్క్ ఫైల్స్ కానీ, అదేవిధంగా నేమ్ బోర్డ్స్కి డ్రా చేసేసుకున్న ఫీల్డ్ అసిస్టెంట్స్కి అది గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఫీల్డ్ అసిస్టెంట్స్ అకౌంట్గా వెండార్గా క్రియేట్ చేసుకుని ఇస్తే వాళ్ళు బోర్డ్స్ కన్స్ట్రక్షన్ చేస్తారనేది ఇన్స్ట్రక్షనే. వాళ్ళు ఎక్కడ డ్రా చేసుకున్నారు కానీ ఎక్కడ కూడా బోర్డ్స్ అనేవి పెట్టలేదు. కాబట్టి వీటన్నిటికీ కూడా రికవరీకి ఆదేశించడం జరిగిందండి. ఒక్క 2 పంచాయతీల్లో మాత్రం విదిన్ 10 డేస్లో కన్స్ట్రక్షన్ చేసి చూపించడం జరుగుతుందన్నారు. దానికి ఏపీడీ గారిని ఎంక్వైరీ వేశారు. రికవరీకి అయితే ఇప్పుడు మేజర్ ఇప్పుడు మళ్ళీ అందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరుగుతుందండి. రికవరీకి వాళ్ళ శాలరీ డిడక్షన్ కూడా చేయడం జరుగుతూ ఉంది. దాన్ని అయితే ఇంప్రూవ్ చేయడానికి మేము నోటీసులు సెకండ్ టైం ఇవ్వడం జరిగింది. ఒక 1 మంత్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. దాని వాళ్ళ దగ్గర శాలరీ కమిట్మెంట్ తీసుకుని రికవరీకి శాలరీలో ఒక రికవరీ చేయడానికి మేము చర్యలు తీసుకున్నాం. పంచాయతీలు అంటే శకునాలపల్లి, ఉదయగిరి, పొల్లయ్యపల్లి, కొండాయపాలెం, అయ్యవారిపల్లి, తిరుమలపురం, వెంగళరావు నగర్, చెరువుపల్లి,
జి చెరువుపల్లి,
జి చెరువుపల్లి, ఇది ఆర్లపడియ.
ఆర్లపడియ.
మేజర్ ఇక్కడేనండి. అసలు రికార్డ్స్ అనేది హ్యాండ్ వర్క్ చేయని ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉన్నారు.
పంచాయతీలు.
అది ఏమనేది బయటికి తీయాలి. వీళ్ళందరిపైన కూడా ఎవరు రికార్డ్ కస్టోడియన్ అయినటువంటి వీళ్ళందరిపైన కూడా కేసు ఫైల్ చేయమన్నాము. ఎక్కడున్నాయో బయటకు వస్తాయి రికార్డ్స్ అన్నీ కూడా. ఇది ఏపీఓ, ఈసీ, టీఏలు 3, సిఓలు 2, ఫీల్డ్ అసిస్టెంట్స్ 9 మంది. ఇప్పుడు వాళ్ళు అసలు ఈవెన్ వర్క్స్ కూడా ఫీల్డ్లో చూపించకుండా, రికార్డ్స్ హ్యాండ్ వర్క్ చేయకుండా మళ్ళీ ఒకరికొకరు బెదిరించుకోవడం అనేది చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇట్లాంటిది ఎక్కడ కూడా ఇంక రిపీట్ కాకూడదు. ఇది మేజర్ పనిష్మెంట్ అండి వీళ్ళందరికీ కూడా. ఈవెన్ ఏపీఓ సూపర్విజన్ ల్యాప్సెస్ ఏమంటే అసలు చేసిన రికార్డ్స్ మిస్ అయ్యిందని ఒకటి, అది మేజర్ సూపర్విజన్ ల్యాప్సెస్. అసలు చేయాల్సిన పని అతను చేయలేదు. మిగిలిన పంచాయతీల్లో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్స్ కూడా ఒక్కరు కూడా రికార్డ్స్ అప్డేషన్ ఆడిట్లో 14 క్రోర్స్కి సంబంధించి ఆడిట్ చేయడం జరిగింది. మెయిన్ ల్యాప్సెస్ ఈ మండలంలో ఏమంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు రికార్డ్స్ అనేది, రికార్డ్స్ కదా, అసలు మస్టర్స్ అనేది hand records, custodian of the records అనేది ఎంసీసీ. కానీ రికార్డ్స్ మా దగ్గర లేవు అనేది పెద్ద అభియోగం అండి. నిజంగానే ఒక ఏపీఓ అండ్ స్టాఫ్ ఇంక్లూడింగ్ టీఏలు కానీ, ఎఫ్ఏలు కానీ, సిఓస్ కానీ, అకౌంటెంట్స్గా ఎవరు కూడా బాధ్యత తీసుకొని రికార్డ్స్ అనేది ఆఫీస్లోనే ఉండాలి, బయటకు పోకూడదు. బయటకు పోకూడదు అనేది పెద్ద నేరం. కాబట్టి వీటన్నిటిని సంబంధించి ఫస్ట్ అసలు మిస్సింగ్ ఆఫ్ ఫైల్స్కి మనం ఎవరు కూడా మనుషులను చూసి ఏం పని చేస్తున్నారు అని చెప్పం, ఓన్లీ రికార్డే. కాబట్టి ఆ రికార్డే లేనప్పుడు అది మేజర్ పెనాల్టీ అండి.
ఎందుకు తీస్తున్నా?
దానికి పిఓ గారిని ఇప్పుడు మిస్సింగ్ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరి మీద కూడా పోలీస్ కంప్లైంట్ లాడ్జ్ చేయమన్నామండి. ఎక్కడ మిస్ అయినది, ఎవరి దగ్గర ఉన్నది బయటకు వస్తాయి ఫస్ట్. ఈ యొక్క మొత్తము 14 కోట్లకు సంబంధించిన ఆడిట్లో మనం రికవరీకి ఈ మెజర్మెంట్ డీవియేషన్స్, మస్టర్ ఈ డబుల్ జాబ్ కార్డ్స్ ఇవన్నీ కూడా వాలంటీర్స్ ఇవన్నీ కూడా రికవరీ పెట్టడం జరిగింది. 37,80,000 రూపాయలు.